Hi hello welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. వైసీపీ ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి ఆర్కే రోజా ఇటీవల కాలంలో కాస్త ఫైర్ తగ్గింది. వైసీపీకి ఆమె కొంచెం రోజాకు ప్రత్యామ్నాయంగా యాంకర్గా, అంటే ఆమె యాంకర్ అధికార పార్టీ ప్రతినిధి శ్యామలను ప్రోత్సహిస్తారన్నమాట బలంగా అనిపిస్తుంది. ప్రతి విషయంపై శ్యామల తీవ్రంగా స్పందిస్తున్నారు. శ్యామల దూకుడు ముందు వైసీపీ ఫైర్ బ్రాండ్ రోజా మరుగున పడుతున్నారని సొంత పార్టీ నాయకులు అంటున్నారు. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణపై రోజా విమర్శలు చేరిన అభిప్రాయం వైసీపీలో ఉంది. ఈ నేపథ్యంలో హిందూపురంలో ఇటీవల చోటు చేసుకుంటున్న ఘటనల్ని ప్రస్తావిస్తూ అక్కడ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణను శ్యామల గట్టిగా నిలదీస్తూ వీడియో విడుదల చేశారు. ఆ వీడియోలో శ్యామల ఏమన్నారో తెలుసా? హిందూపురం వైసీపీ నాయకుడు ప్రశాంత్ గౌడ్పై అక్రమ కేసు పెట్టారని శ్యామల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది అక్రమ కేసే అని ఎందుకు చెబుతున్నానంటే వాయిస్ రికార్డు వినొచ్చంట ఆమె వినిపించారు. ప్రశాంత్ రెండు చేతులెత్తి మొక్కుతున్నా నన్ను క్షమించు, ఎందుకంటే నేనేం చేయలేను ప్రశాంత్, ఎవరో ఎక్కడో నుంచో నన్ను బలి చేస్తున్నారని ఎక్సైజ్ అధికారి అన్న మాటల్ని ఆమె వినిపించారు. కేసు పెట్టాలని చెప్పారా, ఏమని పెడతారంటూ ప్రశాంత్ గౌడ్ ప్రశ్నించగా ఎక్సైజ్ సీఏ లక్ష్మీ దుర్గయ్య నిస్సహాయత వ్యక్తం చేయటం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఏం చెప్పాలో అర్థం కావటం లేదని శ్యామల పేర్కొన్నారు. ఓ సీఏ లక్ష్మీ దుర్గయ్య తనపై ఒత్తిడి ఉందని చెప్పారని ఆమె గుర్తు చేశారు. పోలీసులు కూడా ఏం చేస్తారు, అడకత్తెరలో పోకచక్కల తయారని వైసీపీ అధికార ప్రతినిధి అన్నారు. పోలీసు ఉద్యోగాన్ని ఎంత అగౌరవపరుస్తున్నారో ఇదే ఉదాహరణ కూడా శ్యామల అన్నారు. ఇంత జరుగుతున్నా హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఎందుకు మారడం లేదు, ఎందుకు స్పందించడం లేదని ఆమె నిలదీశారు. సినిమాలంటే చాలా గౌరవం అని, తాను కూడా అక్కడి నుంచి వచ్చిన దాన్ని అని ఆమె చెప్పారు. ఇది కూడా మీ బాధ్యతే కదా, మీ పిఏనే ఎక్సైజ్ సీఏపై ఒత్తిడి తెచ్చి అక్రమ కేసులు పెట్టిస్తానని శ్యామల అన్నారు. నీకు తెలుసు అని అందరికీ తెలుసు అన్నారు ఆమె. కార్యాలయంపై దాడులు చేస్తూ అక్రమ కేసులు నమోదు చేస్తుంటే చూస్తూ ఊరుకుంటారేంటి అనుకుంటే పొరపాటే అని శ్యామల బాలయ్య గట్టి వార్నింగ్ ఇచ్చారు. అన్ని గొంతులు ఒక్కటే ప్రశ్ని ప్రశ్నిస్తాయన్నారు. మీ అన్యాయాలు అక్రమాలకు సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉందని బాలయ్యకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వటం హైలైట్. ఇప్పటికైనా పిఏలను అనుచరులను కంట్రోల్లో పెట్టుకోవాలని బాలయ్యకు తన మార్క్ మాస్ వార్నింగ్ ఇచ్చారు శ్యామల. ఇటీవల కాలంలో శ్యామల వాయిస్ వైసీపీలో బలంగా వినిపిస్తుంది. ఎందుకనో రోజా నెమ్మదిగా ఫేడౌట్ అయిపోతున్నాడనే అభిప్రాయం వినిపిస్తుందండి. రోజా స్థానాన్ని శ్యామలతో భర్తీ చేయడానికి ఆ పార్టీ గట్టిగా ట్రై చేస్తున్నట్టుగా వినిపిస్తుంది సోషల్ మీడియాలో వార్తలు.